అలనాటి హీరో శివాజీ, హీరోయిన్ laya మరోసారి జంటగా అలరించేందుకు సిద్ధమయ్యారు. ఇక ఈ చిత్రాన్ని సుధీర్ శ్రీరామ్ అనే కొత్త దర్శకుడు తెరకెక్కిస్తుండగా హీరో శివాజీనే స్వయంగా ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇక ఈ సినిమా ఇటీవల హైదరాబాద్ లో లాంఛనంగా ప్రారంభం కాగా ఈ ఈవెంట్ లో హీరో హీరోయిన్లు కలిసి తీయించుకున్న పిక్స్ ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారాయి. నిజానికి టూ థౌజండ్ సిక్స్ లో వచ్చిన టాటా బిర్లా మధ్యలో లైలా చిత్రం తరువాత laya హీరోయిన్ పాత్రలకు గుడ్ బై చెప్పేసి ఓ ఫారిన్ డాక్టర్ ని పెళ్లి చేసుకుని అక్కడే సెటిల్ అయిపోయింది. అయితే ఈ సామాజిక మాధ్యమాల పుణ్యమా అని అప్పుడప్పుడు ఆమె అభిమానులకు కనిపిస్తుంది. ఇక హీరో శివాజీ విషయానికి వస్తే కమలతో నా ప్రయాణం అనే చిత్రం తరువాత తన సినీ ప్రయాణానికి పూర్తిగా అంతరాయం కలిగించారు. అయితే ఇటీవలే ఓ టీవీ ఓటీటీ యాప్ ద్వారా రిలీజ్ అయిన నైంటీస్ చిత్రంతో మరోసారి తన నటనా చాతుర్యం ప్రదర్శించి తెలుగు ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేశారు. అంతేకాదు బిగ్ బాస్ సెవెన్ రియాలిటీ షోకి కంటెస్టెంట్ గా కూడా వెళ్లి సెకండ్ రన్నర్ అప్ గా నిలిచారు. ఇక ఈ హీరో హీరోయిన్స్ ఇద్దరి కాంబినేషన్ లో గతంలో మిస్సమ్మ, టాటా బిర్లా మధ్యలో లైలా, అదిరిందయ్యా చంద్రం వంటి హిట్ సినిమాలొచ్చాయి. దీంతో మరోసారి వీరి కాంబోలో రానున్న చిత్రంపై ప్రేక్షకులకు ఆసక్తి ఏర్పడింది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.